Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే చూస్తున్నాం కదా మన కొత్తపేట పద్మాలక్ష్మమ్మ టెంపుల్ అండి. అందరికీ ఐడియా ఉంటుంది, వెల్ నోన్ అనమాట. సో వీళ్ళ షాప్ ఏంటంటే మనకి పద్మాలక్ష్మి టెంపుల్ చక్కగా ఆపోజిట్ ఇలా వచ్చేస్తే మీకు ఇక్కడ HDB bank అయితే వస్తుంది. HDB పక్కనే మనకి ఇక్కడ వెంకటగిరి కట్ పీసెస్ అండి, చాలా నియర్ బై. ఇంకా ఇది టెంపుల్ అంటే మీరు సందులోకి రాగానే సో సెకండ్ షట్టర్ అయితే వస్తుంది ఇక్కడ మీకు. మనం ఇక్కడ నుంచి చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము ఎప్పటికప్పుడు, మంచి మంచి అప్డేట్స్ అనమాట. కట్ పీసెస్ కానీ 1 కట్ 2 కట్ అలా అయితే చాలా కలెక్షన్ అయితే ఇస్తాము. అండ్ ఈ రోజు కూడా ఒక మంచి ఆఫర్ చూస్తున్నారు, డిస్ప్లేలో కూడా భలే ఉంది కదా కలెక్షన్ ఇద్దాము. మంచి fancy full fresh sari collection అయితే తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్స్లో కానీ డిజిటల్స్లో కానీ కట్స్ ఫ్యాన్సీస్ ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కట్ కాన్సెప్ట్ ఉంటాయి. డైలీ వేర్ మీకు కావాలనుకుంటే ఫ్రాక్ మోడల్ ఉంటాయి, సింగిల్ కట్ కానీ 2 కట్ కానీ ఇలా మీకు ఏవి కావాలి అంటే అది మంచి డోలాలోని సో మ్యాష్మీలోను ఇలా జిమిచ్చు. సో చాలా చాలా కలెక్షన్ ఎన్ని కావాలి ఎలా కావాలన్నా హ్యాపీగా మీరు వీడియో కాల్లో చూసి అయితే పింక్ చేసేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఈరోజు కూడా ఒక మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేస్తానండి. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరు వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. కట్ పీసెస్లో కూడా full sari collection, Ramzan and Ugadi special sari collection అయితే షేర్ చేసేస్తున్నాను. సో చూసేద్దామండి మంచిగా. ఇవేంటంటే మనకి
ఫ్యాన్సీ శారీస్ ఉగాది రంజాన్ సందర్భంగా ఫ్యాన్సీ ఐటమ్ పెట్టుబడులకి కస్టమర్ తక్కువలో 350 రూపాయలు కేవలం.
ఓకే ఓకే, సో 350 రూపీస్. సో చూడండి ఇలా మంచిగా ఫ్యాన్సీ సారీస్ అనమాట. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, హెవీ క్వాలిటీతో. సో చూడండి చాలా ట్రెండీగా అయితే ఉంది ఫుల్గా ఇలా ఇదిగో ఇట్లా చూడండి ఫ్లోరల్ కాంట్రాస్ట్ డిజైన్ అసలు చాలా బాగా కనిపిస్తుంది సారీ అయితే మీకు. ఓన్లీ 350 రూపీస్. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది విత్ ప్లెయిన్ బ్లౌజ్. ఎందుకంటే ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. సో బ్లౌజ్ అనేది అయితే మనకి ప్లెయిన్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సేమ్ బేస్లో మనకి గ్రీన్ అనమాట. ఓకే, సో గ్రీన్ ఇట్లా అంటే సెట్ వైజ్ మనకి కలర్స్ ఇట్లా.
ఇదే డిజైన్లో కలర్ సెట్ వస్తాయండి. 4 కలర్స్ వస్తాయి మనకి.
ఓకే, సో చక్కగా 4 రంగులు చూస్తున్నాం.
1 2 3 ఇట్లా 4 4 కలర్స్ వస్తాయి ప్రతి ఒక్క డిజైన్.
ఆహా, సో ఇలా మీకు సెట్ టు సెట్ కావాలన్నా అయితే కూడా మీరు పింక్ చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా ఉందండి 5 కలర్స్ ఇచ్చారు.
ఓకే, సో మెహందీ గ్రీన్ కూడా ఉంది. సో 5 కలర్ షర్ట్ చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా ఉంది. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ అండి. సో అన్నీ కూడా ఫ్యాన్సీ విత్ జరీ స్టైల్ వస్తున్నాయి మనకి, చాలా బాగున్నాయి. Light weight item.
బాగా లైట్
That fresh sari collection అయితే ఫుల్ ఫ్రెష్లో అయితే ఇస్తున్నారు, ఎందుకంటే పండగ స్పెషల్ కాబట్టి. సో ఎవరికైనా పెట్టుబడికి దానికి కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్.
రంజాన్ ఉగాది సందర్భంగా తక్కువలో అతి తక్కువ ధరలో ఫుల్ శారీస్ చీర జాకెట్ కేవలం 350 రూపాయలు మాత్రమే.
ఓకే, సో చూసుకోండి festival.
Light weight fancy sarees.
So అన్నీ ఫ్యాన్సీ అనమాట. ఇదైతే మనం బయట వెళ్తే ఇయ్యే మనకి 450, 500 అట్లా కూడా ఉంటుంది, డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి. బట్ మనకి మనం వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం 350 రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు సింగిల్ ఇస్తారు, బల్క్లో ఇస్తారు. సో ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి వన్ బై వన్ ఇట్లా మనకి డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ సో చాలా ఉన్నాయి. ఇదిగో ఎంత ఫ్యాన్సీ హైలైట్ డిజైన్ భలే ఉందండి. సో చాలా ట్రెండీగా ఉంది డిజైన్ అయితే, విత్ వేవ్ స్టైల్ పళ్ళు వస్తుంది and blouse. Okay, so cotton ఇష్టపడే వాళ్ళు కూడా బాగుంటాయి ఇలాంటివన్నీ కూడా. మీకు లైట్ వెయిట్ కాబట్టి ఇప్పుడు సమ్మర్ స్పెషల్ సారీ కిందన అంటే షాప్స్కి దానికి, సో టీచర్స్కి కూడా సమ్మర్ క్లాసెస్కి దానికి కూడా బాగుంటాయండి. హై అఫీషియల్గా అయితే ఉన్నాయి డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు వన్ మోర్ అనమాట డిజైన్. ఇదిగో సో ఇట్లా ఫ్లోరల్స్లో అయితే హైలైట్ చేస్తున్నారు,
Blouse ఇది పళ్ళు వస్తుంది.
దేనికి అదే హైలైట్.
శారీ డిజైన్
ఓకే, బ్లౌజ్ అనేది ప్లెయిన్, ఎందుకంటే సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు డిజైన్ అయితే హైలైట్ ఉంది.
ఇట్లా కలర్స్, ఫోర్ కలర్స్.
ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్ ఉంది. ఓకే, సో చూసుకోవచ్చు ప్రతి దాంట్లో చక్కగా మనకి 5 రంగులండి. డిజైన్ వైజ్ అయితే ఒకటి ఒకటి చూపిస్తున్నారు చూడండి. అందులో కలర్స్ కూడా అయితే మీకు అక్కడే చూపిస్తున్నారు. సో వీడియో కాల్ అంటే మీరు బల్క్లో హోల్సేల్గా తీసుకుంటాము ఎక్కువ అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి ఇలా మనకి క్రీమ్ గోల్డ్ కలర్ అయితే వస్తుంది. బ్లౌజ్ చెక్స్లో ఇచ్చారు. ఓకే, డిఫరెంట్గా బాక్సెస్. అండ్ ఇది పళ్ళు పాటు. ఓకే చూడండి లైట్ గ్రీన్లో చాలా బాగుంది. లైట్ గ్రీన్లోని ఇలా ఏదైనా కట్టకి 4, 5 వస్తాయండి, సెట్ టు సెట్. మీకు కావాలి అంటే ఇలా సెట్ వైజ్ తీసుకోండి, లేదు అంటే మీకు సింగిల్స్ అయినా ఇస్తారు. సో ఎలా అయినా ప్రాబ్లం లేదు. ఇక ఇలా అనమాట, సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ కలర్స్. ఇట్లా మనకి cream colour, blue with pink, grey with pink. Design wise అయితే చూద్దాము. And one more design ఎన్ని డిజైన్స్ ఉన్నా రేట్ అయితే ఓవరాల్గా ఒకటే రేట్ అండి. మళ్ళీ మీకు డిఫరెన్స్ అయితే ఏం లేదు. మంచి నవి డార్క్ బ్లూ కలర్ అయితే వస్తుంది. సో డిఫరెంట్ అనమాట. ఫుల్ ఆఫ్ మనకి ఫ్లోరల్లోని మంచిగా డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ట్రెండీగా అయితే ఉంది. బ్రష్ అట్లా వస్తుంది అనమాట ఫ్లవర్ అనేది. Green, maroon pink and chikoo colour combination, lavender and mustard colour. So ఇలా డిఫరెంట్గా స్నఫ్ కలర్. ఇక్కడ స్కిప్ అవుట్ చేయకండి, ఎందుకంటే డిజైన్ వైజ్ అయితే పెడుతున్నాం అనమాట. ఒకటి ఒకటి డిజైన్లో, అందులో మళ్ళీ మీకు కలర్స్ ఉంటాయి. ఇంకా మంచి లైట్ స్నో బ్లూ కలర్, ఇదిగో బాగుంది. Sky blue. So sky బ్లూకి మనకి ఎల్లో కలర్ అండ్ రెండు జెరీ బార్డర్స్.
బ్లౌజ్ పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
సబ్ ఓకే, పళ్ళు ఇది డిఫరెంట్గా ఉంది చూడండి. స్లబ్ జకాడ్ అంటే మనకి ఇక్కడ బార్డర్స్ కూడా మంచిగా జకాడ్ బార్డర్ స్టైల్స్ వస్తుంది అనమాట మిక్స్లోని. సో చాలా బాగుంది కలెక్షన్. ఈవెన్ పెట్టుబడికి దాన్ని కూడా బాగుంటాయి. అగో అలాగా నాలుగు రంగులు ఇవి అయితే. ఇది బార్డర్కి ఏమో సారీ కలర్, సారీకి ఏమో బార్డర్ కలర్ అలా వస్తుంది టూ కూడానా. అండ్ ఇదైతే ఇప్పుడు ట్రెండింగ్ ప్యారెట్ గ్రీన్కి లెవెండర్. చక్క చూడండి నాలుగు రంగుల్లో వస్తున్నాయి ఇవైతే మీకు. ఏదైనా సరే మీకు 350 రూపాయలు అనమాట. సో షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. డైరెక్ట్ కూడా రావచ్చు కావాలి అనుకునే వాళ్ళు. ఇంకా వన్ మోర్ డార్క్ బ్లూ అనమాట చూడండి. ఇంకో ఫుల్ డార్క్ బ్లూకి అసలు చక్కగా మంచి చాలా బాగా కనిపిస్తుందండి సారీ అయితే ఓవరాల్గా కూడా మీకు భలే ఉంది. గ్యాప్ బోర్డర్ స్టైల్, పైన ఏమో జెరీ బోర్డర్ అండ్ ఇది వచ్చేసరికి blouse, plain blouse. Full design కావాలి అన్నా ఉన్నాయి. ఓకే, 4 కలర్ షర్ట్ ఇందులో మీకు. సో స్నఫ్, పింక్, రమ బ్లూ. ఓపెన్ చేసింది డార్క్ బ్లూ. మళ్ళీ ఇంకొక కలర్ చూద్దాం చూడండి. ఇదిగో ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఓకే, బాగుంది. చాలా డిజైన్గా అయితే వస్తుంది చూడండి. ఓకే, సింపుల్ బార్డర్స్ కూడా ఉన్నాయి. అబ్జర్వ్ చేస్తే మనకి చక్కగా ప్యూర్ లెనిన్ 599, 699 సారీస్ అండి ఇవి. బట్ ఇది కూడా మనకి ఏంటంటే ఇంకా మిక్స్ మ్యాచ్ కలెక్షన్లోని మనకి 350కే ఇస్తున్నారు వీళ్ళ దగ్గర ఈరోజు. అన్నీ కూడా మనకి ఉగాది రంజాన్ స్పెషల్ వీడియో అనమాట. ఫుల్ సారీ ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. సెట్ వైజ్ సారీస్ ఉన్నాయి. మీకు సెట్ టు సెట్ కావాలి అన్నా తీసుకోండి, లేదా 1 2 ఎన్ని కావాలంటే అలా ఏదైనా మీ ఇష్టము.
సో మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. తక్కువ బడ్జెట్లో మంచి sarees collection, full and fresh saree collection. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట స్టైల్స్ అయితే, ఒకటే రిపీటెడ్ కాకుండా చక్కగా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. డిజైన్లో ఒక్కొక్కటి ఇలా అయినా తీసుకోవచ్చు. ఎన్ని డిజైన్స్ చూపించామో అన్ని డిజైన్స్లో సో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క డిజైన్లో మీరు ఒక్కొక్క కలర్ కూడా అయితే పింక్ చేసుకోండి. ఎలా ఎన్ని తీసుకున్నా రేట్ అయితే మీకు ఇంకా ఒకటే రేట్కి అయితే ఇస్తారు. ఇదిగో ఇదైతే ఫుల్ ఓవరాల్ సారీ అండి. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అండ్ పళ్ళు పట్టు కూడా చూడండి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, విత్ హెవీగా మంచిగా పళ్ళు కూడా అయితే హైలైట్ చేసే డిజైన్ అనేది మనకి. సో డైమండ్స్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. క్రాస్ బాక్సెస్ గ్రీన్ ఓపెన్ చేసింది బ్రింజాల్లో అయితే వస్తుంది. అదే ఇప్పుడు ట్రెండింగ్స్లోని క్రీమ్. ఓకే, ఇది చూసుకోండి, గ్రీన్ డిఫరెంట్ ఉందండి, లైట్ కొంచెం డార్క్ అలా వస్తుంది. డార్క్, ఇదేమో లైట్ గ్రీన్ వస్తుంది అట్లా, బ్లాక్ గ్రీన్. ఓకే, సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇదిగో ఓకే, సో ఫుల్ ఇంక ఇదైతే చాలా బ్రైట్ కలర్ అనమాట. ఏదైనా 350 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇచ్చేయండి, అసలు ఎంత బాగుందో, ఒకదానిని మించి ఒకటి ఉందన్నమాట. డిజైన్స్ అయితే మనకి ఫుల్ హై ఫ్యాన్సీ సారీస్ అండి, భలే ఉంది డిజైన్ అయితే మట్టుకు సూపర్. సో ఫస్ట్ ఎవరైతే వీడియోస్ చూస్తారో వాళ్ళకి నిజంగా ఏ డిజైన్కి అదే హైలైట్ అనమాట. సో అంటే మీరుండే ప్రొఫెషన్ బట్టి మీరు డిజైన్స్ అయితే పింక్ చేసుకోవచ్చు. టీచర్స్కి, ఆఫీస్ వర్కి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి మనకి ఇట్లా స్కాల్పప్ లాగా, సో హెవీ డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ సారీ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు సెట్ వైజ్ కలర్ షర్ట్ అయితే ఉంది. సో ఓపెన్ అంటే లైట్ కలర్ బేస్ మీద మనకి కాంట్రాస్ట్ అయితే హైలైట్ చేసేస్తున్నారు అనమాట. డిజైన్ బార్డర్ అనేది విత్ సిల్వర్ బేస్తో బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఏదైనా సరే మీకు 350 రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు కూడా చక్కగా మన కొత్తపేట పెద్మాలక్ష్మమ్మ టెంపుల్ నియర్ బై అండి. చక్కగా అక్కడి నుంచి కూడా మీకు షాప్ అయితే ఇక్కడికి కనిపిస్తుంది. మనం ఎంట్రన్స్లో కూడా అయితే చూపిస్తూనే ఉన్నాము. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా బల్క్ టు బల్క్ అయితే ఉన్నాయి, మీకు ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.